నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు తలకాయ కూర వండుకుందామండి. ఇవ్వండి తలకాయ కూర. ఈరోజు తలకాయ కూర ఆంధ్ర స్టైల్ ఎట్లా వండుతారో చూపిస్తానండి. ఈ తలకాయ కూర కేజీ ఉందండి. ఇప్పుడు ఎలా వండుతారో చూపిస్తాను. ఫస్ట్ దీంట్లో మసాలా రెడీ చేసుకుందామండి. ఇగోండి బాండి పెట్టుకున్న పొయ్యి మీద, పొయ్యి ముట్టించేసి ఇప్పుడు ఇగోండి బాండిలోకి కొంచెం ధనియాలు వేస్తున్నానండి. కొంచెం మసాలా ఎక్కువ చేసుకుంటున్నానండి, గరం మసాలా కదా ఉంటుంది దీంట్లో చేసి పెట్టుకుంటే. ఇదిగోండి ఇలాచీలు ఒక 3 వేసాను. ఇగోండి లవంగాలు ఒక 10 వేసుకుంటున్నానండి. ఇగోండి మిరియాలు కొన్ని వేస్తున్నాను. ఇగోండి చెక్క 3 ముక్కలు వేసానండి. ఇగోండి పువ్వు కొంచెం వేస్తున్నాను. ఇగోండి జీలకర్ర 2 స్పూన్లు వేసాను. ఇగోండి వెండి కొబ్బరి ముక్కలండి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కొంచెం మంట సిమ్లో పెట్టేసుకోండి, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, బాగా ఏగుతాయి లోపల వరకు. ఇగోండి ఏగిపోయినాయండి, తీసేస్తున్నాను. నేను ఎక్కువ చేసుకుంటున్నాను అండి, ఉంటాను ఇంట్లో గరం మసాలా. ఇగోండి కొంచెం ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. అండి స్టవ్ ముట్టించి కుక్కర్ పెట్టేశాను. నూనె పోస్తున్నానండి. ఇగోండి నూనె కాగిపోయింది. ఉల్లిగడ్డలు వేస్తున్నాను నేను. కేజీకి 2 ఉల్లిగడ్డలు వేసానండి. కేజీ ఉందండి తలకాయ మాంసము. 2 ఉల్లిగడ్డలు వేసానండి నేను. ఇగోండి నేను ఒక 5 పచ్చిమిరపకాయలు ఇట్లా కోసి వేసానండి. సరిపోతాయండి కేజీ మనకి మాంసానికి ఒక 2 ఉల్లిగడ్డలు ఒక 5 పచ్చిమిరపకాయలు సరిపోతాయండి తలకాయ కూరలోకి. ఇగోండి ఇట్లా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కరివేపాకు వేస్తున్నాను నేను. ఇగోండి కొంచెం కరివేపాకు వేసుకోండి. అల్లం పేస్ట్ అండి, ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోండి. ఇంట్లో తయారు చేసిందండి అల్లం పేస్ట్. ఇంట్లోనే తయారు చేసుకోండి, టైం ఉంటే ఇంక బాగుంటుంది టేస్ట్. మనం బయట కొనుక్కుంటాం కానీ అల్లం పేస్ట్ అంత బాగుంటుందండి. అది ఎట్లా పెడితే అట్లా చేస్తారు కదా. ఇవ్వండి అల్లం పేస్ట్ బాగా ఎర్రగా వేగుతుంది. పచ్చి వాసన పోయే వాటికి వేసుకోండి అల్లం పేస్ట్ని. ఇవ్వండి ఇట్లా బాగా వేగిపోయింది కదా అల్లం పేస్ట్. చూడండి ఇట్లా ఎర్రగా వేగిపోయింది కదా. ఇప్పుడు పసుపు వేస్తున్నాను ఒక స్పూన్ నేను. ఇవ్వండి ఒక స్పూన్ పసుపు. పసుపు కూడా కొంచెం వేగనీయండి. ఇవ్వండి బాగా వేగిపోయింది అల్లం పేస్ట్ పసుపు అన్ని. ఇవ్వండి ఇప్పుడు తలకాయ కూర వేస్తున్నానండి. నేను శుభ్రంగా ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ కూర మీద ఉప్పు వేసుకుంటున్నానండి. నేను రాళ్ళు ఉప్పు అండి ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత చూసి వేసుకుందామండి. మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపెట్టేసుకోండి, తొందరగా అయిపోతుందండి. ఇట్లా కొంచెం ఇట్లా నూనెలో వేగనీయండి. ఇవ్వండి కొంచెం ఇట్లా కలుపుకుంటా ఉండండి. చూడండి కలర్ మారిపోతుంది కదా. ఇట్లా కొంచెం నూనెలో కొంచెం మగ్గ పెడితే టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లా కొంచెం కలబెడతా ఉండండి. అండి ఫ్రై అయిపోయిందండి బాగా. ఇప్పుడు టమాటా వేస్తున్నాను నేను. ఇదిగోండి ఒక 2 టమాటాలు అండి, ఎక్కువ వద్దు, రెండే రెండు టమాటాలు కొంచెం గ్రేవీ కోసం.
ఇదిగోండి, టమాటాలు వేసేసాను నేను. టమాటాలు వేసేసి ఇట్లా మనం ముక్కల కింద ఇట్లా పెట్టేస్తే ముక్కల కింద బాగా మగ్గిపోతాయండి టమాటాలు. తర్వాత కారం వేసేస్తానండి. కారం వేస్తున్నానండి. నేను ఒక 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే కేజీకి 3 స్పూన్లు వేసానండి. కొంచెం ఇట్లానే ఉంచేసేయండి కలపకుండా. లోపల టమాటాలు ఉడికిపోతాయి కదా, కారం కూడా ఈ వేడికి మగ్గిపోతుంది, లోపల టమాటాలు ఉడికిపోతాయి. కుక్కర్ మీద మూత పెట్టేసుకున్నాం ఊరక. ఇవ్వండి, విజిల్ పెట్టద్దు, ఊరక ఇట్లా మూత పెట్టేసేసి కొంచెం మంట సిమ్లో పెట్టుకుందాము. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, టమాటా బాగా ఉడికిపోయింది లోపల. ఇదిగోండి, టమాటా ఉడికిపోయింది కదా, ఈ కారము టమాటా మొత్తం ఇట్లా కలిపేసేసుకున్నాము. కారం కూడా పైన వేసుకున్నాం కదా, బాగా మగ్గిపోయిందండి వేడికి. ఇదిగోండి, టమాటా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదండి మసాలా, ఇదిగోండి. ఇదిగోండి, నేను మసాలా మొత్తం పొడి పట్టుకొచ్చానండి. ఇప్పుడు ఈ మసాలా వేసేస్తాను. ఇదిగోండి, నేను మసాలా వేసేస్తానండి. ఇందాక పట్టిన మసాలా అండి. నేను 3 స్పూన్లు వేసానండి. దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర అన్నీ ఉన్నాయండి, గరం మసాలా అన్నీ ఉన్నాయి, కొబ్బరి అన్నీ వేసి వేపాను కదా, అవన్నీ అండి. ఇట్లా కలిపేసుకోండి ఒకసారి. ఇట్లా కలిపేసేసేయండి మొత్తము. ఇట్లా కలిపేసి ఒక్క నిమిషం అండి, ఎక్కువ వద్దండి, ఒకే ఒక నిమిషం పెట్టేసి తర్వాత నీళ్ళు పోసి మూత పెట్టేద్దాము. ఇదిగోండి, నేను 5 విజిల్ వచ్చినాక ఆపేసానండి. ఇదిగోండి, గాలి మొత్తం పోయింది. నేను చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి. అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుందామండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఆంధ్ర సైడ్ ఇట్లా ఉంటుంది తలకాయ కూరని, చాలా బాగుంటుందండి. కొంతమంది ఇక్కడ చింతపండు పోస్తారు కదా, చింతపండు అసలు బాగుంటుందండి తలకాయ కూరలోకి. అసలు ఒకసారి ఇట్లా వండుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. అచ్చం మన మటన్ గ్రేవీ లాగానే ఉంటుందండి. ఇదిగోండి, చక్కగా మన మటన్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి కూర. ఒకసారి ట్రై చేయండి మీరు ఇట్లా. నేను గ్యాస్ ఆపేసానండి.
Like, share and subscribe our channel. ఇలాంటి రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.